జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చాడు. ప్రతి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి వెల్ఫేర్ స్కీమ్స్ ఇవ్వటమే కాకుండా వారికి ఆరోగ్యం గురించి ఆరోగ్య సురక్ష ఇవ్వటం జరిగింది. ఆ కుటుంబానికి ఈ విధంగా చక్కటి చదువు నా పిల్లలకి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుంది. కానీ chandrababu naidu పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నా ఎప్పటికప్పుడు మాయమాటలు చెప్పి అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేశాడు తప్ప అధికారంలోకి వచ్చాక ఎప్పుడైనా తను ఇచ్చిన వాగ్దానాన్ని ఒకటైనా కరెక్ట్గా నెరవేర్చారని నేను అడుగుతున్నా.
రోజా అనే వ్యక్తి క్యారెక్టరు, క్యాలిబరు, క్రెడిబిలిటీ లేని వ్యక్తి అండి. ఈమె ఏం మాట్లాడుతుందంటే నోటికొచ్చింది మాట్లాడడంలో రోజా గారు ఎక్స్పర్ట్. ఎవరు ఎవరి పేరు చెప్తే, ఎవరు ఎవరు సంక్షేమ కార్యక్రమాలు చెప్తే నువ్వు మాట్లాడే స్థాయి కాదు. ఏంటంటే నీ స్థాయి గుర్తుపెట్టుకో. chandrababu naidu గారి గురించి మాట్లాడే స్థాయి మీకు లేదు. chandrababu naidu గారు పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రిగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతో అభివృద్ధి చేశారు. మీ నాయకుడు ఐదేళ్లగా ఏం చేశాడు? అవినీతి చేశాడు. నువ్వు అడుగుతూ ఉన్నావు chandrababu naidu ఏం చేశాడు, ఆయన పేరు చెప్తే ఒకటన్నా గుర్తుకొస్తుందా అని. నేను చెప్తా రాసుకో రోజమ్మ. ఏంటో తెలుసా? డ్వాక్రా గుర్తుందా? ఈరోజు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో డ్వాక్రాలో లేని మహిళ లేదు. అలాంటి డ్వాక్రా సిస్టమ్ ఇంట్రడ్యూస్ చేసింది chandrababu naidu. ఒకప్పుడు ఆడబిడ్డలు పొయ్యి మీద వంట కాసుకుంటూ ఉంటే వాళ్ళకి దీపం పథకం ద్వారా కొన్ని లక్షల గ్యాస్ కనెక్షన్లు ఉచితంగా ఇచ్చిన వ్యక్తి Chandrababu Naidu. Nineteen ninety five before ఎన్ని స్కూల్స్ ఉన్నాయి, ఎన్ని జూనియర్ కాలేజీలు ఉన్నాయి, ఎన్ని ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, ఎన్ని మెడికల్ కాలేజీలు ఉన్నాయి? నైన్టీన్ నైన్టీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు ఎన్ని ఇంజనీరింగ్ కాలేజీలు పెరిగాయి, ఎన్ని మెడికల్ కాలేజీలు పెరిగాయి, ఎన్ని జూనియర్ కాలేజీలు, ఎన్ని డిగ్రీ కాలేజీలు పెరిగాయి తెలుసుకో. ఇంకొకటి నువ్వు అడుగుతూ ఉన్నావు ఇంకేం చేసా, IT అనేది తీసుకొని వచ్చి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక రైతు బిడ్డల్ని రారాజుగా చేసిన వ్యక్తి chandrababu naidu గారు, తెలుసుకో. ఇంకా చెప్పుకుంటూ పోతే లిస్టు చాంతాడంత వస్తుంది. నువ్వు మీ నాయకుడు ఏం చేశారు? అవినీతి చేశారు. నీ చరిత్ర ఏంటి? నువ్వు చెప్తూ ఉన్నావు కదా నేనేదో బీకేసా అని, నువ్వేం చేసావమ్మా? నీ అవినీతి చిట్టా తీస్తే రోజులు సరిపోవు మాట్లాడుకోవడానికి. అది నీ చరిత్ర. నువ్వు ఈరోజు మాట్లాడతావు chandrababu naidu. chandrababu naidu గారు అభివృద్ధి చేశారు, మీరు ఏం చేశారు? అవినీతి చేశారు. chandrababu naidu గారు సంక్షేమాన్ని అందించారు, మీరు రాష్ట్రాన్ని సంక్షోభంలోకి నెట్టేశారు. ఇది మీ చరిత్ర. ఇంకా మాట్లాడుతున్నావు, సోర్స్ లేని మాటలు మాట్లాడొద్దు. ఏంటి అమిత్ షా కాళ్ళు ఎవరెవరు పట్టుకున్నారమ్మా? నువ్వు సోర్స్ చూసావా? అమిత్ షా గారి ఇంట్లో ఏమన్నా నువ్వు స్వీపర్గా పనిచేస్తా ఉన్నావా రోజమ్మ? నువ్వు వెళ్ళి తొంగి చూసావా? సోర్స్ లేని మాటలు మాట్లాడొద్దు. ఏది పడితే అది నోరికి. నువ్వు ఒక బాధ్యత గల మంత్రిగా ఉన్నావు, హుందాతనంగా మాట్లాడు, గౌరవంగా మాట్లాడు. హుందాతనం అనేది, గౌరవం అనేది లేకుండా మాట్లాడితే ప్రజలు సహించరు. నువ్వు అంటున్నావు కదా కాళ్ళు పట్టుకుని, ఎవరెవరు కాళ్ళు పట్టుకున్నారో తెలుసు. నువ్వు అంటున్నావు సోనియా గాంధీ కాళ్ళు పట్టుకున్నారని. ఎవరు తెలుసా సోనియా గాంధీ కాళ్ళు పట్టుకునింది? రాజశేఖర్ రెడ్డి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సోనియా గాంధీ కాళ్ళు పట్టుకుని బెయిల్ తెచ్చుకున్నాడు. ఇది నేను చెప్పడం కాదు, సాక్షాత్తు రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లి ఈ మధ్య మీటింగ్లో చెప్పారు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి బెయిల్ వచ్చిందంటే దానికి కారణం సోనియా గాంధీ గారు. ఆ రోజు నా భర్త అనిలు, అదేవిధంగా మా వదిన భారతమ్మ సోనియా గాంధీ గారికి కలిసి ఆ రోజు అందువల్ల బెయిల్ వచ్చిందని సాక్షాత్తు షర్మిల గారే చెప్పారు. ఇంకొకటి, నువ్వు వెన్నుపోట్ల గురించి మాట్లా, తండ్రికి వెన్నుపోటు పొడిచిన వ్యక్తి కదమ్మా, అది కూడా నేను చెప్పడం కాదు, సాక్షాత్తు షర్మిల గారే ఒక సభలో చెప్పారు, రాజశేఖర్ రెడ్డి గారి పేరును ఛార్జ్ షీట్లో చేర్పించింది జగన్మోహన్ రెడ్డి అని తానే చెప్పింది. తన సొంత తండ్రి పేరుని ఛార్జ్ షీట్లో పెట్టించిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఈయన గురించి మాట్లాడుతావు. ఇంకా నరేంద్ర మోడీ గారి కాళ్ళు పట్టుకున్న విషయం గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దేశం మొత్తం ఎల్ఈడి టీవీలో చూశారు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా నరేంద్ర మోడీ గారు కాళ్ళు పైన పడ్డారు. ఈ రోజు లాలూచి రాజకీయం, ఊసర వెళ్ళి రాజకీయం చేసేది జగన్మోహన్ రెడ్డి. ఊసర వెళ్ళి రాజకీయం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, ప్రజల్ని మోసం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. తనకు ఐదు అధికారాన్ని ఇస్తే ఏదో ప్రజలకు మంచి చేస్తాడని ప్రజల్ని దోచుకున్నాడు. ఆ దోచుకుని తన సామంత రెడ్లకు పంచుకున్నాడు. రాష్ట్రంలో ఉండే బడుగు బలహీన వర్గాల్ని నాశనం చేశాడు. ఇది చేసింది. నువ్వు ఈరోజు మాట్లాడుతుంటే జనాలు నమ్మే పరిస్థితుల్లో లేరు రోజమ్మ. హుందాతనంగా గౌరవంగా మాట్లాడడం నేర్చుకో. సోర్స్ లేని మాటలు, మైకులు పెట్టారు కదా అని చెప్పి నోటికి ఏదొస్తే అది మాట్లాడితే ఎవ్వరూ సహించరు. నువ్వు ఇదే విధంగా మాట్లాడుతుంటే నీ నియోజకవర్గంలో ప్రజలు కొట్టబోయే దెబ్బకి నువ్వు భూస్థాపితం అయిపోతావు, అది గుర్తుపెట్టుకో.